Hello everyone, good morning. Kalpana teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా ఛానల్లో ఒక బెస్ట్ వీడియో అంటే ఇదే అని చెప్తాను, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో. ఇక్కడ నేను మీకు ఒక బోర్డు చూపిస్తున్నాను చూడండి. ఏముంది? RSETI అంటే rural self employment training institute, తెలుగులో గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ. ఇలాంటివి చాలా చూసాము అనుకొని ఇక్కడికే వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోతే అది మీ పొరపాటు. ఒకసారి ఈ వీడియో ఫుల్గా చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. బయట మనము వేలలో ఖర్చు చేసి నేర్చుకునే పనులు కూడా ఇక్కడ మనకి ఫ్రీగా నేర్పిస్తారు. ఇందులో మనం వర్క్ నేర్చుకోవాలంటే మనకు కొన్ని అర్హతలు ఉండాలి. అవి ఏంటి అంటే తెలుగు రాయటం, చదవటం వచ్చి ఉండాలి. ఒకవేళ అది రాకపోతే కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంది పని నేర్చుకోవాలి అని అనుకుంటే వాళ్ళే మీకు చక్కగా తెలుగు కూడా నేర్పిస్తారు. ఇక వయసు విషయానికి వస్తే పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జాయిన్ అయ్యి నేర్చుకోవచ్చు. మనందరికి కూడా వచ్చే ఫస్ట్ డౌట్ ఏంటంటే, మనం ఏదైతే వర్క్ నేర్చుకోవాలి అనుకుంటామో ఆ వర్క్ సంబంధించిన వస్తువులన్నీ కూడా మనం కొనుక్కొని తెచ్చుకోవాలేమో అని డౌట్ అయితే వస్తుంది. ఇక్కడ మనము ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన పని లేదు. ఉచితంగా నేర్పిస్తున్నారు అంటే పై పైన నేర్పిస్తారేమో అనుకుంటాము. ఇక్కడ మనం నేర్చుకునే కోర్స్ థర్టీ డేస్లో కంప్లీట్ అయిపోయే ముందే మనం నేర్చుకున్న కోర్స్ అనేది మనకి ఎలా ఉపయోగించుకోవాలి, దాన్ని మనం ఎలా ఆచరణలో పెట్టాలి, మన కుటుంబానికి మనం ఎలా సపోర్ట్గా నిలబడాలి, మనం డబ్బు ఎలా సంపాదించాలి, దాన్ని ఎలా జాగ్రత్త చేసుకోవాలి, ఎంత వస్తే ఎంత సేవ్ చేయాలి, ఇలా ప్రతిదీ కూడా మనకి ఇక్కడ నేర్పిస్తారు. మనం నేర్చుకున్న పనిని ఆచరణలో పెట్టడానికి మన దగ్గర అంత డబ్బు లేకపోయినా, మన ఇంట్లో ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఈ సంస్థ బ్యాంక్ ద్వారా లోన్ ఇప్పించి మన కాళ్ళ పైన మనం నిలబడేలాగా మనకి సపోర్ట్ చేస్తుంది. అది కూడా ఎటువంటి షూరిటీ లేకుండా. బ్యాంకు అనగానే ఏ బ్యాంకు అనేసి భయపడకండి, ఇండియన్ బ్యాంకు. ఈ సంస్థకు మరొక పేరేంటంటే ఇండియన్ బ్యాంక్ స్వయం ఉపాధి శిక్షణా కేంద్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ శిక్షణ తీసుకున్న తర్వాత మనల్ని అలాగే వదిలేరు. మనం టూ ఇయర్స్ వరకు వాళ్ళు కాల్స్ చేసి మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని ప్రతిదీ కూడా తెలుసుకుంటూ ఉంటారు. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఒక్కటే, ప్రతి ఒక్కరూ పని నేర్చుకోవాలి, ఆ పని ద్వారా వాళ్ళు ఎదుగుతూ మరికొందరికి పని కల్పించాలి. అంతే కదండి. ఫ్రీగా ఈ సంస్థ మనకి భోజనం, టీ, టిఫిన్లు అన్ని కూడా టైం టు టైం మనకి ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ నైన్ కి ఇన్స్టిట్యూట్ కి వస్తే ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా వదిలేస్తారు. మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్ కి టిఫిన్ పెడతారు. ఒక రోజు దోశ ఉంటుంది, ఒక రోజు ఇడ్లీ ఉంటుంది. కాంబినేషన్ గా చట్నీ, సాంబార్. మధ్యాహ్నం భోజనం వన్ థర్టీ కల్లా రెడీ అవుతుంది. మరి భోజనంలో ఏమేమి పెడతారో తెలుసా? మన ఇంట్లో అయితే ఏదో ఒక కూర చేసుకొని తింటాము. ఈడ అలా కాదు. మనం ఈడ ఉన్నన్ని రోజులు కూడా రోజుకు ఒక వెరైటీగా చేసి పెడతారు. పోషక విలువలు సమృద్ధిగా అందటానికి ముఖ్యంగా ఇక్కడ కోడిగుడ్డు అనేది ఉడికించి ప్రతి రోజు కూడా ఇస్తారు. ఇకపోతే వైట్ రైస్ పప్పు కూరాకు, సాంబారు, రసము, ఒక ఫ్రై, అలాగే పెరుగు, పెరుగన్నంలో నంచుకోవడానికి రెండు మామిడికాయ ముక్కలు. అంతేనా? మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ కల్లా టీ ఇస్తారు. మళ్ళా ఈవినింగ్ ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్ కల్లా టీ వస్తుంది. వారెవ్వా అనిపిస్తుంది కదా, నాకైతే అలాగే అనిపించింది. ఇంట్లో కూడా మనం పెట్టుకొని తాగితేనే తాగినట్టు. ఇక్కడ అలా కాదు, టైం టు టైం తెచ్చి చేతికి ఇస్తారు. ఇంకేం కావాలి మనకి? ఇలాంటి సంస్థ నాకు ఇప్పటి వరకు తెలియలేదు. బట్ మీ ఎవరో ఎవరికన్నా ఈ సంస్థ గురించి తెలుసుంటే కామెంట్ చేయండి. లేదు ఇంతకంటే బెస్ట్ సంస్థలు ఉన్నాయి అని అంటే కూడా కింద కామెంట్ చేయండి. నేనైతే లేవు, ఉండవు అనే అనుకుంటున్నా. ఈ సంస్థలో మేము వర్క్ నేర్చుకున్నాము, ఇది మాకు తెలుసు అనేసి ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఇక్కడ మనకి ట్రైనింగ్ ఇచ్చే టీచర్స్ కూడా బాగా అనుభవం కలిగిన టీచర్స్ ను మాత్రమే తీసుకుంటారు. ఇక్కడ మనకి ఒకే వయసు వారు ఉండరు కాబట్టి టీచర్స్ కూడా చాలా ఓపికగా ఒక్కొక్కరికి ఒకటికి నాలుగు సార్లు చెప్తూ వివరంగా పని నేర్పించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం వర్క్ నేర్చుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మనకి ఈ పని మనం నేర్చుకున్నట్టుగా ఒక సర్టిఫికెట్ అయితే ఇవ్వబడుతుంది. అలాగే చివరి రోజు మన అందరి చేత ఒక మంచి కార్యక్రమం అయితే చేపిస్తారు. మానవ సేవే మాధవ సేవ, ఒక మంచి సేవా కార్యక్రమంతో ముగిస్తారు. చివరిగా ఇందులో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, అదేమిటంటే మార్కెట్ సర్వే. ఈ సర్వే ద్వారా మనకి తెలిసేది ఏమిటంటే రేపు మనం చేయబోయే వర్క్ని మనం స్టార్ట్ చేయాలి అంటే ఎంత పెట్టుబడి పెట్టాలి, అలాగే ఎలాంటి ప్లేస్లో మనం స్టార్ట్ చేయాలి, అలాగే దీంట్లో ప్రాబ్లమ్స్ వస్తే మనం ఏం చేయాలి, లాభం ఎంత వస్తుంది, నష్టం ఎంత వస్తుంది, స్టార్టింగ్లో మనం ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ ఏమిటి, ఇవన్నీ కూడా ఈ సర్వే ద్వారా మనకి తెలుస్తుంది. ప్రజెంట్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్నది Chittoor లో ఉన్న గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ. ఇవి మొత్తము ఐదు వందల వరకు ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లోనే. Chittoor లో అయితే ఇక్కడ ఏమేమి నేర్పిస్తారు అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒకసారి చదువుకోండి. అలాగే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. Thanks for watching the video.
వా వర్షం వచ్చేలా ఉంది వా. ఓకే బాయ్ వా వా బాయ్.